డైనమిక్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ తనయుడు ఆకాష్ పూరి తాజాగా ఇప్పుడు చోర్ బజార్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. గెహనా సిప్పి ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. జార్జి రెడ్డి వంటి సినిమాలతో దర్శకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న జీవన్ రెడ్డి ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ఐవి ప్రొడక్షన్స్ పతాకంపై విఎస్ రాజు ఈ సినిమాని నిర్మించారు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాకి ఇప్పుడు ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ వారు కూడా తమ సహాయాన్ని అందించడానికి ముందుకు వచ్చారు. హైదరాబాద్ లో చోర్ బజార్ గురించి తెలియని వారు ఉండరు. ఎక్కడైనా ఏదైనా భారీ విలువ చేసే వస్తువు పోతే అది చివరికి దొరికేది చోర్ బజార్లోనే. ఈ నేపథ్యంలోనే ఆకాష్ పూరి హీరోగా తెరకెక్కించనున్నారు జీవన్ రెడ్డి. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన టీజర్, ట్రైలర్ మరియు పాటలు సినిమాపై మంచి అంచనాలను కలిగేలా చేశాయి. ఇక సీనియర్ నటి అర్చన ఈ సినిమాతో మళ్లీ ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇవ్వనుంది. తాజాగా ఈ చిత్ర ట్రైలర్ను నందమూరి బాలకృష్ణ విడుదల చేయగా ఆ వీడియో సోషల్ మీడియాలో మంచి ఆదరణ అందుకుంది. సునీల్, సుబ్బరాజు, సంపూర్ణేష్ బాబు తదితరులు ముఖ్య పాత్రలు పోషించిన ఈ సినిమా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన థియేటర్లలో విడుదల కాబోతుంది.